Hello friends, welcome back to our channel. Thaipusam తమిళుల ప్రధాన పండుగలలో ఒకటి. ఇది ముఖ్యంగా భక్తుల విశ్వాసానికి ప్రతీక. ఈ పండుగ లార్డ్ మురుగన్కు అంకితం చేయబడింది మరియు భక్తులు ఉపవాసం పాటిస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. తమిళనాడు, కేరళ, శ్రీలంక మరియు మలేషియా వంటి దేశాల్లో ఈ పండుగను గొప్ప భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. తైపూసం ఉపవాసం మరియు ఆచారాలు. తైపూసం పండుగను ముందు రోజు నుంచి భక్తులు ఉపవాసాన్ని ప్రారంభిస్తారు. చాలామంది భక్తులు కేవలం నీరు లేదా పండ్ల రసం మాత్రమే తీసుకుంటారు. కొంతమంది పూర్తిగా లిక్విడ్ డైట్ లేదా ఒక్కరోజు అన్నం లేకుండా బ్రతుకుతారు. ఇది శరీర శుద్ధి మరియు ఆత్మీయ శుద్ధి లక్ష్యంగా నిర్వహించబడుతుంది. భక్తులు తెల్ల దుస్తులు ధరించి తక్కువ మాట్లాడుతూ తమ మనసును పూర్తిగా మురుగన్ ధ్యానంలో నిమగ్నం చేస్తారు. కొంతమంది భక్తులు తల ముండించి అంటే కేశఖండనం తమ భక్తిని వ్యక్తం చేస్తారు. యాట్టం మరియు పూజ విధానం. తైపూసం సందర్భంగా భక్తులు కావడిని మోసుకుని దేవాలయాలకు వెళ్లడం ఒక పవిత్ర ఆచారం. కావడి మోసే భక్తులు కఠినమైన ఉపవాసం పాటిస్తూ మురుగన్ తల్లి పార్వతీదేవికి మరియు తండ్రి శివునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పై నడుచుకుంటూ దేవాలయానికి వెళతారు. దీని ద్వారా తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. మురుగన్ దేవుడు తారకాసుర అనే రాక్షసుడిపై విజయం సాధించిన రోజుగా భావిస్తారు. భక్తులు తమ ఇష్టదేవుణ్ణి కోరుకుంటూ కష్టాలు తొలగిపోవాలని ప్రార్థిస్తూ ఉపవాసం చేస్తారు. ఈ రోజున భక్తులు పాలాభిషేకం, చందనాభిషేకం మరియు తేనీరు అభిషేకం నిర్వహిస్తారు. మరియు ఆధ్యాత్మికత. ఈ పండుగ భక్తులలో భక్తి శక్తిని పెంచుతుంది. భక్తులు తమ పాపాలను తొలగించుకోవడానికి, ముక్తిని పొందేందుకు ఈ ఉపవాసాన్ని పాటిస్తారు. భక్తులు ఈ రోజున మురుగన్ దేవుని 108 పేర్లను జపించడం, కావడి యాత్ర చేయడం, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం ద్వారా తనకు నచ్చిన వరాలను పొందుతారని నమ్మకం. తైపూసం పండుగ భక్తులకు భక్తి మరియు నిబద్ధతకు చిహ్నంగా నిలుస్తోంది. ఈ పండుగను పాటించడం ద్వారా భక్తులు తమ ఆధ్యాత్మికతను పెంచుకుంటారు మరియు మంచి జీవితం పొందాలని ఆకాంక్షిస్తారు. మురుగన్ కృపతో జీవితంలో విజయాలు పొందాలని అందరూ కోరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.